Hi friends, Lorry Chapter 1 cinema దద్దరిల్లింది friends. Super ఉంది. నేనేమో అనుకున్నా కానీ సూపర్ ఉంది. ఏ బ్యాక్గ్రౌండ్ లేకుండా, ఎవరు సపోర్ట్ తీసుకోకుండా, హీరో ఆయన్నే, ప్రొడ్యూసరే, డైరెక్టర్ అంతా ఆయన్నే. బా, యూట్యూబ్ నుంచి మొట్టమొదటిసారి సినిమా తీసిన రియల్ హీరో అట్లా ఉండాల. ధైర్యమే సాహస లక్ష్మి. బా, సూపర్ తీసిన ఫ్రెండ్స్, చూడండి, బాగుంది. మనకు చేత కాకపోతే నోరు మూసుకోవాలి, ఎగతాళి చేయొద్దు. ఒక యూట్యూబరు అంచెలంచెలు ఎదుగుతున్నాడంటే, జీరో నుంచి హై లెవెల్ ఎదుగుతున్నాడంటే మనం మెచ్చుకోవాలా వాళ్ళని, ఎగతాళి చేయొద్దు అలాంటి వాళ్ళని. ఎంత కష్టపడి తీయొచ్చు, పొగ, ఎండ, బాబా బాబా, రామగుండం ఎట్లుంటుంది, పెద్ద బాంబులు పేలుతుంటాయి, అవి పేలుతుంటాయి. బా, సూపర్ తీసినాడు ఫ్రెండ్స్, చూడండి వెళ్ళి, బాగుంది. ఇగో మనకు ఎగతాళి చేయొద్దు ఎవరైనా సరే. ఆ పైసా పైసా కూడబెట్టి పక్కకేసుకొని ఒక హీరోగా సినిమా తీసినాడంటే హమ్స్ అప్. అలాంటి వారికి గ్రేట్. అలాంటి వాడు ఒక్కడు ఎదిగినాడంటే మనల్ని చిల్లరగాలని కూడా తీసుకుంటాడు, డెవలప్ చేస్తాడు. అందుకే ఫ్రెండ్స్, వెళ్ళి లారీ చాప్టర్ 1 సినిమా చూడండి, సూపర్ ఉంది ఫ్రెండ్స్. మనము ఆయన ఎవరో మనకు తెలియదు, కానీ నిజం నిజమే, అబద్ధం అబద్ధమే. సూపర్ తీసిన ఫ్రెండ్స్, వెళ్ళి చూడండి, జబర్దస్త్ ఉంది. మీరు చూసే కాబిల్ ఉంటుంది. అట్లా ఎగతాళి చేయొద్దు. నీకు దమ్ముంటే మీరు కూడా తీసి చూపెట్టండి. నీకు ఆ డబ్బు ఉంటే. ఆయన నిరూపించుకున్నాడు, అనుకునే సాధించినాడు కనుక అలాంటి వాడు యూట్యూబ్ నుంచి ఎదిగినాడంటే, ఎదిగి హీరోగా తీసినాడంటే గ్రేట్. మీకు కూడా దమ్ముంటే మీరు తీసి చూపెట్టండి, కానీ ఎగతాళి చేయొద్దు. మీ Gantaraja.